నిన్నటికి నిన్న గురువారం రోజున అనంతపురం జిల్లాలో సచివాలయ ఉద్యోగస్తుల మీదకి ఒక రాజేష్ నాయుడు అనే అతను అనంతపూర్లో అశ్వత్థ రెడ్డి అనేటువంటి ఒక సచివాలయ ఎంప్లాయీ మీద మీరు కడపలో జరిగినటువంటి మహానాడుకి ప్రజలను తరలించడంలో సహకరించలేదని చెప్పేసి నానా విధాలుగా బూతులు తిట్టాడు. మహిళలు అక్కడ ఉంటే కూడా మహిళలు అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి నోటుకొచ్చినట్టు కావాలంటే మీరు రికార్డ్ చేసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు ఉద్యోగస్తులు అనేది కూడా అతను మర్చిపోయి అలా వ్యవహరించడం అనేది చాలా బాధాకరం. ఉద్యోగులు తిడితే ప్రభుత్వాన్ని తిట్టినట్టే. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అలాంటి వారి మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళంతా కూడా ఉద్యోగస్తులు బయటకు వచ్చి వాళ్ళంతా కూడా ధర్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఖచ్చితంగా ఎవరైతే అలా దుర్భాషలాడాడో అతని మీద యాక్షన్ తీసుకుంటేనే ఉద్యోగికి కూడా భద్రత ఉంటుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఉద్యోగస్తులకి ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చారు. మేము వచ్చిన తర్వాత ఐఆర్ ఇస్తాము, మంచి పిఆర్సీ ఇస్తాము, సకాలంలో మీకు రావాల్సినవన్నీ కూడా చెల్లిస్తాము, డిఏలు సకాలంలో ఇస్తాము, ప్రమోషన్స్ అన్ని కూడా సకాలంలో ఇస్తాము, ఇలాంటి అన్ని కూడా ప్రమోషన్స్ కూడా అన్ని చేసి అందరికీ మీకు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అమర్యాద మంచి మర్యాదగా చూసుకుంటాము, ఎక్కడ కూడా డిగ్నిటీకి లోపం లేకుండా చూసుకుంటామని హామీలు ఇచ్చారు. ఎక్కడ కూడా కనపట్లా. ఇదేనా అని అడుగుతున్నా నేను. ఉద్యోగస్తులకు చేసే మేలు ఇదేనా అని అడుగుతున్నాను. మీరు ఆ రోజు చెప్పారు, ఈ రోజున డబ్బులు తీసుకుని ఉద్యోగులకి పోస్టింగ్స్ ఇవ్వడము ఎంతవరకు సబబు? ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఈ వరకు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా సంవత్సరంగా వస్తా ఉంది. కానీ ఉద్యోగులకు నోరు కొడుతూ ఉన్నారు. అంతేకాదు, మరి అదే గురువారం రోజు తిరుపతి జిల్లా చంద్రగిరిలో రామిరెడ్డిపల్లి అనేటువంటి పంచాయతీలో ఒక టీడీపీ నేత అక్కడికి వెళ్ళి ఆ గ్రామ సచివాలయానికి వెళ్ళి నా బిల్స్ ఇంతవరకు పే చేయలేదు అని చెప్పేసి నోటుకు వచ్చినట్టు తిట్టి వాళ్ళని ఆ యొక్క గ్రామ సచివాలయానికి తాళమేసి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులన్నీ బయటికి పంపించేసి తాళమేసి మీరెవరు చెప్పుకుంటారో చెప్పుకోపండి, నేను తాళం తీయనని చెప్పేసి ఆయన సొంత ఆఫీస్ లాగా ప్రభుత్వ కార్యాలయం ఆయన సొంతం అనుకుంటున్నాడా? అంటే కూటమి ప్రభుత్వ నేతలు ఏ విధంగా చేస్తున్నారు అసలుకి అర్థం కావట్లా. అలా తాళం వేసుకుని పోతే నెక్స్ట్ డే అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా ఉద్యోగస్తులు మండల్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులకి, జిల్లా లెవెల్లో ఉన్నటువంటి అధికారులకి తెలియజేసి దాన్ని తెరిపించుకున్నటువంటి సంఘటన. అంటే ఏంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే ఏమన్నా వీళ్ళ కింద పనిచేసే వాళ్ళు ఇదా? ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని డైరెక్ట్ చేసి వాళ్ళ యొక్క విధులకు ఆటంకపరుస్తూ ఉన్నారు. అలాంటి వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటేనే ప్రభుత్వం మిగతా వాళ్ళకి భయం ఉంటుంది, మిగతా ఉద్యోగస్తుల మీద ఎవరైనా కానీ తిట్టడం కానీ, కొట్టడం కానీ, మరి దాడి చేయడం కానీ జరగదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.